హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 578వ నామం, 8 అక్షరాల నామం మహాకైలాస నిలయ. ఈ నామానికి మనం చెప్పుకోవాలనుకుంటున్నప్పుడు ఓం మహాకైలాస నిలయాయై నమః అని చెప్పుకోవాలి. మహాకైలాస నిలయ అంటే మహాకైలాసమునందు నివసించి ఉంటున్నది అనేది మనం దీనికి చెప్పగలిగినటువంటి స్థూలార్థం. మహాకైలాసమే నిలయంగా కలిగినది. శివుడి లోకం 14 ఆవరణాల మహాకైలాసం. ఆ మహాకైలాసంలో ammavaaru పరమేశ్వరుడితో ఉన్నది. ఇది మహాకైలాస నిలయ అంటే. కైలాసం అంటే మరి కేళీనాం ఆనందానాం సమూహ కైలం అంటే కేళుల గుంపు శైలము, ఆనందాల సమూహము. స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతత అని చెప్పి మనం చెప్పుకున్న అన్ని ఆనందాల కంటే కూడా గొప్పది. అన్ని ఆనందాలు ఇందులోనే ఉన్నాయి. బిందువులన్నీ సింధువులో ఉన్నట్టు మనం అనుకునేటువంటి ఆనంద బిందువులన్నీ కూడా ఆ పరమానందంలో ఉన్నాయి. ఆ కైలం అక్కడ స్థిరంగా ఉన్నది. తేనాస్యతే స్థీయత ఇది కైలాస అంటే ఈ ఆనంద సమూహం ఎక్కడ స్థిరంగా ఉంటుందో దాని పేరు కైలాసం అని చెప్పి చెప్తారు. అఖండ శాశ్వతానందం అని చెప్పి కైలాసానికి ఇంకొక అర్థం. ఆనంద స్వరూపుడైనటువంటి శివుడు ఎక్కడ వెలుగుతున్నాడో అక్కడ పరమానంద ధామమై ప్రకాశిస్తూ ఉంటుంది. అది పరబ్రహ్మస్వరూపం. ఈ మహాశబ్దం ఎక్కడ వచ్చినా కూడా బ్రహ్మవాచి అని మనం తెలుసుకోవాలి. మహాకైలాస నిలయ అనడానికి ఇది ఒక అర్థం. కైలాసం అనే మాటకి ఇంకొక అర్థం చెప్తూ క అంటే శిరస్సు, బ్రహ్మ అని రెండు అర్థాలు ఉన్నాయి. కే శిరసి శివయోర్లాసో నృత్యమస్మిన్ ఇది కైలాస. కే అంటే శిరస్సునందు అంటే సహస్రారం నందు లాస్యం జరుగుతోంది. లాసము నుంచే ఉల్లాసము అనే మాట వచ్చింది. ఆనందమైన స్థితిని మనం లాసము అని చెప్తాము. ఇది ఉత్కృష్టమైనటువంటి రూపం. ఈ లాసం సహస్రారం దగ్గర జరుగుతోంది. శివయోర్లాసో నృత్య అన్నారంటే దీని నుండే లాస్యం అనే మాట వచ్చిందని చెప్పుకున్నాం. లాస్యం అంటే నృత్యం, లాస్యం అంటే నృత్యం. ammavaaru కలవగానే నాట్యం అయిపోతుంది, నాట్యం కాస్త లాస్యం అయిపోతుంది. లాస్యం అంటే సుకుమార కోమల శాంతతత్వం అని దానికి మనం అర్థం చెప్పుకోవాలి. ఈ లాస్యం ఎక్కడ జరుగుతోంది? శివశక్తులు ఏకమైనటువంటి స్థితి ఎక్కడుందో అది కైలాసం, అది సహస్రారం. ఈ సహస్రార స్థానంలో శివశక్త్యాత్మకంగా ఉండేటువంటి తల్లి అని మహాకైలాస నిలయాకి మరొక అర్థం.
దీనికి ప్రమాణం త్రిపురాసారక్తి అనేటువంటి శాస్త్రంలో చెప్తారు. ఏతత్ కైలాస సంజ్ఞం పదం అకులపదం బిందురూపీ స్వరూపి యత్రాస్తే దేవదేవ. అంటే అకుల పదమున కైలాసాన్ని అంటారు, ఆజ్ఞాచక్రాలనందు ఉంది. కులము ఆ పై ఉన్నది అకులం. అకులా సమయాంతస్థ అనేటువంటి నామాల్లో మనం అకులంలో సామరస్యంగా ఉన్నది సమయ శివశక్తుల ఏకతత్వమే అని చెప్పి మనకు తెలుసు. ఇక్కడ ఈ రహస్యాన్ని తీసుకునే శంకరులు సహస్రార సౌందర్యలహరిలో చెప్తూ సహస్రారే పద్మే సహ రహసి సత్యా విహరసి అని చెప్పి సహస్రార పద్మంలో ఈ నీ పతితో కలిసి రహస్యంగా ఆడుకుంటున్నావమ్మా నువ్వు అని చెప్పి ఆయన వర్ణించారు. ఆ ఆటే లాసము, అదే మహాకైలాసము. ఇంకో అద్భుతమైనటువంటి ఔచిత్యాన్ని కూడా చెప్పారు. మాతృకావర్ణ రూపిణి వెంటనే మహాకైలాస నిలయ రావటం ఏంటో అర్థం ఏంటో తెలుసుకోవాలి. శ్రీచక్రానికి మూడు ప్రస్తారాలు ప్రధానంగా చెప్తూ ఉంటారు. ఒకటి భూప్రస్తారం, ఒకటి మేరు ప్రస్తారం. భూప్రస్తారం అంటే అందరికీ తెలిసిందే, యంత్రం మీద ఉంటుంది. మేరు ప్రస్తారం అనేటప్పటికల్లా పైన సూక్ష్మంగా ఉండి కిందకు వచ్చేదాకా స్థూలంగా బాగా పెరిగి ఉంటుంది. ఈ రెండు కాకుండా ఇంకొక ప్రస్తారం ఉంది, అది కైలాస ప్రస్తారం. ఈ కైలాస ప్రస్తారం అంటే శ్రీచక్రంలో ఆయా ఎక్కడెక్కడైతే స్థానాల దగ్గర మాతృకా వర్ణనలు నిక్షిప్తం చేశారో ఆ మాతృకా వర్ణనలన్నింటినీ ఆరాధన చేసుకుంటూ వెళ్ళటం. ఈ నిక్షిప్తం మళ్ళీ రెండు రకాలుగా ఉంది. వాటి యందు రచించడం అన్నది ఒక పద్ధతి, వాటి యందు ఆవహింపజేయటం అనేది ఒక పద్ధతి. ఈ రెండు పద్ధతుల్లో శక్తులను ఆవాహింపజేస్తూ శ్రీచక్రంలో రచించబడితే దానికి కైలాస ప్రస్తారం అని పేరు. మాతృకావర్ణాలు కలిపి శ్రీచక్రాన్ని కైలాస ప్రస్తారం అంటారు. ఇది మాతృకావర్ణ రూపిణి అని వెంటనే మహాకైలాస నిలయ అని రావటానికి ముఖ్యమైనటువంటి అర్థం. ఓం ఐం హ్రీం త్రీం మహాకైలాస నిలయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.